గుంటూరు జిల్లా మంగళగిరిలో ఏర్పాటైన ఎయిమ్స్ రాష్ట్ర ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని, ఈ ప్రాంత ప్రజలకు వరంలా మారిందని వైద్యులు తెలియజేశారు. బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించి ఎయిమ్స్ లో వివిధ వైద్య విభాగాల్లో జరుగుతున్న రీసెర్చ్ కార్యకలాపాలను వివరించారు. పేషెంట్ కేర్, మెడికల్ ఎడ్యుకేషన్ తో పాటు రీసెర్చ్ యాక్టివిటీలను ప్రాధాన్యత ఉందని, ప్రతి నెల సుమారు 100 రీసెర్చ్ పేపర్స్ ఎథిక్స్ కమిటీకి సమర్పిస్తున్నామన్నారు. సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ లో భాగంగా గ్రామీణ ప్రాంత ప్రజలు ఎనిమియా, మాల్ న్యూట్రిషన్ తో బాధపడుతున్న వారికి వైద్యం అందజేస్తున్నామని అన్నారు. Orthopaedic, oncology, general medicine, cardiology విభాగాల్లో రీసెర్చ్ యాక్టివిటీస్ జరుపుతున్నట్టు వారు వివరించారు.
One is the patient care, what we are having the hospital and the advanced treatment. And another one is very important is the teaching. And the third one equally important is the research. And for that, every year we celebrate competition, organize this type of the research workshop. So our Dean Research will present about this.
I am telling you about this DHR, Department of Health and Research, and Anusandhan Divas. Anusandhan means research. So here at AIIMS Mangalagiri, this is the fourth Anusandhan Divas, and we have had first of its kind 4 days workshop at AIIMS Mangalagiri, which has 350 participants plus 100 research papers, original research articles, and 100 delegates for the workshop. In this 4-day period, different dignitaries from ICMR, from Shodh Clinicals, from BIRAC, from the pharmaceutical industry have participated in enlightening.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక వరం ఏంటంటే ఎయిమ్స్ మంగళగిరి 2017లో మన ప్రభుత్వం మన ఇక్కడ 100 ఎకరాల స్థలాన్ని ఎయిమ్స్ మంగళగిరికి ఇవ్వడము.
అప్పుడు డాక్టర్ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండడము, అప్పుడే ఈ ఏరియాని మనం ఎస్టాబ్లిష్ చేయడము. 217లో ఫస్ట్ బ్యాచ్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని ఎయిమ్స్లో ఎస్టాబ్లిష్ చేసి ఈ ఏరియా ఒక జంగిల్గా ఉండేది. ఆ జంగిల్ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ హెల్ప్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది. 16,000 కోట్ల, 1600 కోట్ల రూపాయలతో ఈ ఇన్స్టిట్యూట్స్ని డెవలప్ చేశారు. సో ఇప్పుడు లోపలికి వస్తే ఆల్మోస్ట్ ఎయిమ్స్ న్యూఢిల్లీ అంత లెవెల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.